Bible Literature Ministry. Anudina Dhyanamulu. డిసెంబర్ 2. అంశము: రొట్టె వలన మాత్రమే కాదు. వాక్యము: మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనము. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతిమాట వలనను జీవించును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే క్రైస్తవులను మీరు దేవుని పని చెయ్యొచ్చు కదా అని అడిగితే, దేవుని పని చేస్తే మా కడుపు ఎలా నిండుతుంది అని అన్యజనుల్లాగా తిండి కోసం, బట్ట కోసం విచారిస్తుంటారు. కడుపు నింపుకోవడానికి చేసే పనుల్లో క్రైస్తవులకి అన్యజనులకి ఏమాత్రం తేడా ఉండదు. దేవుని పని చేస్తే దేవుడు పోషిస్తాడు అని క్రైస్తవులెవ్వరూ నమ్మడం లేదు. కోటి విద్యలు కూటి కోసమే అంటారు కదా. అంటే మనుష్యులు ఏం చేసినా కేవలం తిండి కోసమే చేస్తున్నారా? తిండి తినకపోతే చస్తాము, అందులో అనుమానమే లేదు. అయితే కేవలం తిండి మాత్రమే మనుష్యులను బ్రతికించదు. సీనాయి కొండమీద మోషే 40 రోజులు దేవునితో గడిపినప్పుడు తిండి నీళ్లు లేకపోయినా ఆయన ముఖము ప్రకాశించినట్లుగా చూడగలం. యేసుప్రభువు అరణ్యములో 40 రోజులు ఉపవాసమున్నాడు. ఆయన ఆకలిగా ఉన్నప్పుడు సాతాను తిండి విషయంలోనే ఆయనను శోధించింది. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమని ఆయనను రెచ్చగొట్టింది. రాళ్లని రొట్టెలు చేయగల శక్తి ఆయనకు ఉన్నప్పటికీ ఆయన సాతానుకు లొంగలేదు. వాక్యము ద్వారా ఎదిరించాడు. మనం అవసరతలో ఉన్నప్పుడు సాతాను మనల్ని కూడా శోధిస్తుంది. మన అవసరతలో మనం దేవుని మీద ఆధారపడకుండా మన శక్తి మీదనే ఆధారపడమని రెచ్చగొడుతుంది. అందుకే అనేకమంది విశ్వాసులు అనబడేవారు, దేవుని పని చేసేవారు తమ అవసరతలో దేవుని మీద కాకుండా వారి మీదనే వారు ఆధారపడుతూ సాతాను ఉచ్చులో చిక్కుకుంటుంటారు. రాళ్లను రొట్టెలు చేయగల శక్తి ఉన్నా కూడా యేసు సాతాను మాట వినకుండా ఆహారమును గూర్చిన వాక్యము ద్వారా సాతాను నోరు మూయించాడు. ఆహారము విషయములో దేవుడు కూడా మనలను శోధిస్తాడు. ఆహారము వలననేగాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవేగాని నీ పితరులేగాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. ద్వితీయోపదేశకాండము 8:3. జీవించే విషయంలో మన శక్తిని నమ్ముకోమని సాతాను మనలను పురికొల్పుతుంది. దేవుని వాక్యమును నమ్ముకోమని దేవుడు మనకి బోధిస్తాడు. ఆహారం తిన్నంత మాత్రాన మనం ఆరోగ్యంగా ఉంటామన్న గ్యారంటీ ఏమీ లేదు.
మన శక్తితో మనం ఆహారం సంపాదించుకోగలమేమో గాని ఆరోగ్యం సంపాదించుకోలేము. అయితే దేవుని వాక్యము వలన మనం ఆహారం తినకపోయినప్పటికీ ఆరోగ్యంగా జీవించగలము. వాక్యానికి ఉన్న శక్తి మనకు తెలియకనే మన శక్తి మీద మనం ఆధారపడుతున్నాము. మనకు వాక్యం తెలియకపోతే, మనలో వాక్యం లేకపోతే సాతాను శోధనలను ఎదుర్కొనే శక్తి మనకు ఉండదు. అందుకే వాక్యాన్ని చదివి దానిని ధ్యానించి సాతానును ఎదుర్కొనే శక్తిని పొందుకుందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము వాక్యము చదివి దానిని ధ్యానించుట ద్వారా సాతానును ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.